బొమ్మనహాల్ ఎంపీపీగా ప్రమాణం చేసిన ముల్లంగి నాగమణి శుక్రవారం ఉదయం ఎంపీడీఓ ఆఫీసులో స్పెషల్ ఆఫీసర్ గంగాధర్ ఆమెచే ప్రమాణం చేయించారు. కార్యక్రమంలో market yard chairman Hanumanthareddy, TDP నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు ఉపరహాల్ అను నేను బొమ్మనహాల్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలుగా ఎన్నికైనందున అమలులో ఉన్న శాసనం ప్రకారం భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలనని నేను స్వీకరించబోవు బాధ్యతను విశ్వసనీయముగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నియోజకవర్గ సభ్యులు ఉపరహాల్ అను నేను బొమ్మనహాల్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలిగా ఎన్నికైనందున అమలులో ఉన్న శాసనం ప్రకారం భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్ఠుల కలిగి ఉండగలనని నేను స్వీకరించబోవు బాధ్యతను విశ్వసనీయముగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
వాయిస్ ఈడ పెట్టుకుంటే బాగుంటుంది. చైర్లెస్.
తలకాయ తలకాయ.
జరిగిన కార్యక్రమాలపై నేను ఇప్పుడు బ్రీఫ్గా వివరిస్తాను. ముఖ్యంగా వరి కొనుగోలు కేంద్రాల ద్వారా
అందరికీ నమస్కారం. నేను ఈరోజు బొమ్మనహాల్ ఎంపీపీగా బాధ్యతలు స్వీకరించడానికి చాలా సంతోషంగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, మా ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు గారు అన్న ఆశీస్సులతో నేను ఈ బాధ్యతలు స్వీకరించిన సహకారంతో బాధ్యతలు స్వీకరించాను. నా గెలుపు కోసం బొమ్మనహాల్ మండలంలో నాయకులు, ప్రజలు, అందరు తెలుగుదేశం కార్యకర్తలు, ఎంపీటీసీలు అందరూ కృషి చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా మీద పెట్టినందుకు నేను ఈ మండల అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తానని తెలియజేసుకుంటున్నాను.